Ashwini, welcome to our channel Amma myworld. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానమాట. అండ్ అదేంటి అంటే ప్రెగ్నెన్సీలో టీటీ ఇంజెక్షన్స్ వేస్తారు కదా, అది ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఏముంది వీడియో చేయడానికి అని మీరు అనుకోవచ్చు. సో చాలామంది తెలిసే ఉంటుంది, అండ్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. అండ్ ఇదేంటంటే ప్రెగ్నెన్సీలో టీటీ ఇంజెక్షన్స్ వేస్తారు కదా, అది ఎప్పుడు వేస్తారు, ఎన్ని వీక్స్కి వేస్తారు, అండ్ కొంచెం డిలే అయితే ఏమవుతుంది, అండ్ ఇది ఎందుకు వేస్తారు, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఇది ఎందుకు తెలుసుకోవాలి అంటే కొంచెం మనకు కరెక్ట్ ప్రాపర్ వీక్లో చేసుకోవాల్సింది కొంచెం డిలే అయితే టెన్షన్ పడుతూ ఉంటాము. అండ్ that two ఈ ప్రెగ్నెన్సీ టైంలో స్ట్రెస్ అనేది తీసుకోవద్దు. సో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక ఐడియా ఉంటుంది. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎప్పుడెప్పుడు వేయించుకోవాలా అనేది తెలీదు. అండ్ డాక్టర్స్ అయితే చెప్తారు, ఇన్ కేస్ ఎవరైనా ఊర్లో ఉన్న వాళ్ళు కానీ సిటీలో ఉన్న వాళ్ళు కానీ కరెక్ట్ టైంకి హాస్పిటల్కి వెళ్ళకుండా ఉన్నప్పుడు మిస్ అయితే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సమయంలో ఏంటంటే ఈ వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేయించుకోవాలని అయితే అంటారు. అండ్ ఆ వ్యాక్సిన్ ఏంటి అంటే టీటీ. టీటీ అంటే టెటానస్ టాక్సైడ్ అండి. అండ్ నేను కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా కనుక్కొని మీతోనే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఈ ఇంజెక్షన్కి వస్తే దీనివల్ల ఏంటి అంటే టీటీ ఇంజెక్షన్ వేసుకోకపోతే ఏమవుతుంది అంటే ధనుర్వాతం అనే ఒక వ్యాధి అయితే వస్తుందన్నమాట. అండ్ అది ఎలా వస్తుంది మనకు అంటే బయట మట్టిలో కానీ లేదంటే ఒక డస్ట్ రూపంలో ఏదో ఒకటి డస్ట్ రూపంలో మనకి బ్యాక్టీరియా అయితే మన బాడీలోకి అయితే వస్తుంది. ఆ బ్యా బ్యాక్టీరియానే టెటానస్ బ్యాక్టీరియా అంటారనమాట. ఆ బ్యాక్టీరియా మన బాడీలోకి వచ్చినప్పుడు ధనుర్వాతం అనే ఒక డిసీజ్ అయితే రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అప్పుడు మనం ఈ టీటీ ఇంజెక్షన్ వేయించుకొని ఉన్నట్లయితే ఇన్ కేస్ ఆ బ్యాక్టీరియా మన బాడీలోకి ఇంజెక్ట్ అయినప్పుడు అది ఏమంటారు, ఆ డిసీజ్ అనేది రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. సో దానికోసం అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే T T injection must and should అని అంటారు. అండ్ ప్రెగ్నెన్సీలు ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా కేర్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనకి అండ్ మనలో ఉన్న బేబీకి ఇద్దరికి కూడా హెల్త్ మనమే చూసుకోవాలి కాబట్టి ఈ వ్యాక్సిన్స్ అనేది టైం టు టైం ఎప్పుడైతే వేయించుకోవాలో అదే టైంకి అయితే వేయించుకోవాలి. ప్రెగ్నెన్సీలో మొత్తం ఎన్ని ఇంజెక్షన్స్ వేస్తారు అంటే టీటీ ఇంజెక్షన్స్ ఎన్ని వేస్తారంటే రెండు వేస్తారండి. ఆ రెండు టీటీ టీడీ అనమాట. ఈ రెండు ఇంజెక్షన్స్ ఊర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు, ఆశా వర్కర్స్ కానీ అలా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వేయించుకుంటాము. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నేను అలానే వేయించుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఊర్లో లేను, సిటీలో ఉన్నాను కాబట్టి మనకి ఆశా వర్కర్ ఇవన్నీ అందరూ తెలియదు కాబట్టి ప్రైవేట్లోనే వేయించుకోవడం అయితే జరిగిందనమాట. అండ్ నేను వేయించుకునే ఇంజెక్షన్ ఏంటంటే ఫ ఫస్ట్ ఒకటి వచ్చేసి టీటీ అండ్ నెక్స్ట్ వచ్చేసి బూస్టింగ్ ఇంజెక్షన్ అండి. అది కూడా టీటీనే అంటారంట. బట్ అది ఎందుకు అదైతే ఎక్కువ కాస్ట్ అయితే తీసుకున్నాను. నాకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి నాకు ఇంజెక్షన్ అయితే వేశారనమాట. అండ్ ఎందుకు ఎందుకు ఇంత కాస్ట్ అని డాక్టర్ని అడిగితే ఏం చెప్పిందంటే దాంట్లో టీటీతో పాటు ఇంకా మనకేంటంటే లోపల ధనుర్వాతం అనేది కాకుండా ఇంకా చాలా మనకు తెలియని డిసీజెస్ అయితే వస్తాయి కదా బేబీ ఉన్నప్పుడు. సో అలాంటివి ఏమీ రాకుండా ఉండడానికి ఈ ఇమ్యూనిటీ పర్పస్లో ఈ ఇంజెక్షన్ అయితే వేస్తారంట. సో అది కూడా మన టీటీతోనే క్యాలిక్యులేట్ చేయాలంట. సో అలాగే నాకు టూ ఇంజెక్షన్స్ అయితే పడ్డాయి. అండ్ మెయిన్ టాపిక్ వస్తే ఏంటంటే ఇప్పుడు ఎన్ని ఇంజెక్షన్స్ వేసుకోవాలి. సో ఓవరాల్గా టూ ఇంజెక్షన్స్ అయితే వేయించుకోవాలి. ఆ టూ ఇంజెక్షన్స్ కూడా ఏంటంటే ఫస్ట్ టీటీ వచ్చేసి thirteenth week. So thirteenth week నుండి ఇంకెప్పుడైనా మనము ఈ టీటీ ఇంజెక్షన్ అయితే వేయించుకోవచ్చు అనమాట. అండ్ చాలా హాస్పిటల్లో చెప్పేది ఏంటంటే three to four month fourth month fourth month enter అయ్యేలోపు త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యే లోపల ఒక వ్యాక్సిన్ అయితే వేయించుకోవాలి టీటీ. సో నాకేంటంటే త్రీ మంత్స్ అప్పుడు ఇంకా హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. సో వామిటింగ్స్ అవన్నీ ఉండే ఉండేది. సో దానికోసం నాకు ఫోర్త్ మంత్లో అయితే వేయడం అయితే జరిగిందనమాట టీటీ. సో టీటీ వేసినప్పుడు ఏంటంటే కొంతమందికి లైట్ ఫీవరిష్గా ఉండడము, హెడేక్ రావడం అలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. సో ఆల్రెడీ నాకు ముందు వామిటింగ్స్ ఇవన్నీ సిమ్టమ్స్ ఉండడం వల్ల టీటీ అనేది కొంచెం డిలే అయితే చేయడం అయితే జరిగిందనమాట డాక్టర్. అప్పటికి నేను టూ త్రీ టైమ్స్ అడిగాను. సో ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు వేయించుకున్నాను కాబట్టి నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది. సో ఇంకా అక్కడ అడిగితే ఫోర్త్ మంత్లో వేయించుకోవచ్చు అని చెప్పింది. సో నాకైతే ఫస్ట్ టీటీ వచ్చేసి ఫోర్త్ మంత్లో అయితే వేయించుకున్నానండి. సో తెలియని వాళ్ళ కోసం ఏంటంటే థర్టీన్త్ వీక్ నుంచి ఎప్పుడైనా వేయించుకోవచ్చు. So first T T injection. And next T T T T T D injection ఏంటంటే ఏదైతే మనం ఫస్ట్ ఇంజెక్షన్ వేయించుకుంటామో అది వేయించుకున్నాక వన్ మంత్ అయ్యాక నెక్స్ట్ ఇంజెక్షన్ అనేది వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇంజెక్షన్కి సెక్ సెకండ్ ఇంజెక్షన్కి మినిమం వన్ మంత్ గ్యాప్ అయితే ఉండాలి. సో ఆ వన్ మంత్ గ్యాప్ ఏంటంటే ఇప్పుడు మీరు థర్టీన్త్ వీక్ అంటే థర్డ్ మంత్లో కానీ ఫోర్త్ మంత్లో కానీ మీరు చే వేయించుకుంటే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయ్యే ముందులో మళ్ళీ వేయించుకుంటే మీరు సరిపోతుందన్నమాట. సో ఓవరాల్గా నైన్ మంత్స్ జర్నీలో మనం టూ ఇంజెక్షన్స్ మాత్రమే వేసుకోవాలి. అది కూడా త్రీ మంత్స్కి అండ్ ఫైవ్ మంత్స్కి ఒకసారి, ఫైవ్ ఫిఫ్త్ మంత్ అయినా వేయించుకోవచ్చు, లేదంటే ఫోర్త్ మంత్ ఫిఫ్త్ కంప్లీట్ అయ్యే లోపల ఇంకొక ఇంజెక్షన్, టోటల్గా టూ ఇంజెక్షన్స్ అయితే వేయించుకోవాలి. సో అది వేయించుకున్నట్లయితే మనము సేఫ్గా ఉంటాము, మన పొట్టలో ఉన్న బేబీ కూడా హెల్తీగా సేఫ్గా ఉంటుందన్నమాట. సో ఎలాంటి బ్యాక్టీరియా అయితే ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇదన్నమాట ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల వాళ్ళు తెలియని వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుంది. అండ్ వాళ్ళకు కూడా తెలుసుకొని వాళ్ళకి ఏంటంటే ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట ఇంజెక్షన్స్ మీద. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నా దగ్గర నుంచి నోటిఫికేషన్ అన్నీ కూడా మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి. నా వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వాచ్ చేయొచ్చు అనమాట. Thank you for watching this video friends. Bye bye.